ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ శృతి.
గజ్వేల్ నియోజకవర్గ పరిధిలో
సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో మీడియా సమావేశం నిర్వహించారు ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ యాదవ రెడ్డి.
గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం వేల కోట్ల రూపాయలతో ఎన్నో అభివృద్ధులు చేసిన పనులను అసంపూర్తిగా ఉన్నాయని వాటిని కాంగ్రెస్ ప్రభుత్వం పాలకులు పూర్తి చేయాలని డిమాండ్ చేశారు.
వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవడం జరిగింది.
అలాగే స్థానిక జిల్లా రవాణా శాఖ మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు గడుస్తున్నా అసంపూర్తిగా ఉన్న బస్టాండ్ను పూర్తి చేయలేకపోతున్నారన్నారు.
ఆ క్రమంలో అప్పుడు శాంక్షన్ అయిన అభివృద్ధి పనులు కొన్ని మిగిలిపోగా ఈ ప్రభుత్వం వచ్చి సుమారు పద్దెనిమిది నెలలు పూర్తయినా కూడా ఏ ఒక్క అసంపూర్ణంగా మిగిలిపోయిన వర్క్స్ను ప్రభుత్వం ఇప్పటివరకు టేకప్ చేయలేదు.
ఇప్పటికైనా దుస్థితిని సగ్గురించి అసంపూర్తిగా ఉన్న బస్టాండ్ను పూర్తి చేయాలని ఎమ్మెల్సీ యాదవ రెడ్డి కోరారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో ఉన్న అసంపూర్తి పనులను ఔటర్ రింగ్ రోడ్డు, మాతా శిశు ఆసుపత్రిలో వసతుల కరువు, నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్లు కేటాయించడంలో, ఇందిరా పార్క్ నుంచి కోట మైసమ్మకు వెళ్లే రోడ్డు విస్తరణ పూర్తి చేయకపోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఉమ్మడి మెదక్ జిల్లా ఎమ్మెల్సీ యాదవరెడ్డి అన్నారు.
చాలా దురదృష్టం. ఎందుకంటే ఎన్నో మంచి ప్రజలకు ఉపయోగపడే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా అవి
ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ బొగ్గుల చందు, మాజీ మార్కెట్ కమిటీ డైరెక్టర్ ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఉపయోగంలోకి తీసుకొచ్చే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయడం లేదు. ఈరోజు గజ్వేల్ నియోజకవర్గ పరిధిలో గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి నాయకత్వంలో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందరకు తీసుకుపోవడం జరిగింది. ఆ క్రమంలో అప్పుడు శాంక్షన్ అయిన అభివృద్ధి పనులు కొన్ని మిగిలిపోగా ఈ ప్రభుత్వం వచ్చి సుమారు పద్దెనిమిది నెలలు పూర్తయినా కూడా ఏ ఒక్క అసంపూర్ణంగా మిగిలిపోయిన వర్క్స్ను ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు టేకప్ చేయలేదు. చాలా దురదృష్టం. ఎందుకంటే ఎన్నో మంచి ప్రజలకు ఉపయోగపడే అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినప్పటికీ కూడా అవి ఉపయోగంలోకి తీసుకొచ్చే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేయడం లేదు. స్థానిక నాయకులు కూడా దాని గురించి పట్టించుకోవడం లేదు. చాలా దురదృష్టం. మరి ముఖ్యంగా గజ్వేల్కు రింగు రోడ్డు లాంటి మంచి కార్యక్రమం తీసుకొని పూర్తి చేసే దశలో ప్రభుత్వం పోవడం, దాన్ని ఇప్పుడున్న ప్రభుత్వం పట్టించుకోలేదు. దయచేసి నేను అధికారులను కానీ ప్రభుత్వ పెద్దలను కానీ కోరేది ఏంటంటే త్వరలో అది ఔటర్ రింగ్ రోడ్డును ఏదైతే మిగిలిపోయి ఉన్నదో అది పూర్తి చేసి ప్రజలకు ఉపయోగపడే రీతిగా చూడాలని కోరుకుంటున్నాను. మరీ ముఖ్యంగా బస్టాండ్లు చాలా రద్దీగా ఉండే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ప్రాంతంలో కూడా కేసీఆర్ గారు రెండు బస్టాండ్లు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అది చివరి దశలో ఉంది పూర్తి అయ్యేందుకు. దురదృష్టవశాత్తు ప్రభుత్వము పోవడం. ఇంకొకటి ఏంటంటే మా రవాణా శాఖ మంత్రి ఈ జిల్లా మంత్రి అయినా కూడా ఎప్పుడు కూడా దాని మీద రివ్యూ చేసి అది పూర్తి చేసేయాలనే ప్రయత్నం కూడా చేయడం లేదు. నేను పొన్నం ప్రభాకర్ గారిని మా గజ్వేల్ నియోజకవర్గ ప్రజల నుంచి తరపున కోరేది ఒక్కటే, త్వరగా ఆ రెండు బస్టాండ్లు పూర్తి చేసి ప్రజలకు ఉపయోగ రీతిలో వాడకంలోకి తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మరీ ముఖ్యంగా మదర్ అండ్ చైల్డ్ హాస్పిటల్ ఒకటి పెద్ద ఎత్తున కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, హరీష్ రావు గారు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు గజ్వేల్లో చాలా అన్ని సౌకర్యాలకు తో కూడిన హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో కొన్ని మౌలిక వసతులు లేక అది పూర్తి స్థాయిలో ఉపయోగంలో చేసుకోవడం లేదు. అది కూడా హెల్త్ మినిస్టర్ గారు కూడా ఉమ్మడి జిల్లా వాసే కాబట్టి ఆయన కూడా కొంచెం చొరవ చూపి రివ్యూ మీటింగ్ పెట్టి దాంట్లో ఏమేమి కావాల్సినవి అవన్నీ కూడా సమకూర్చి ప్రజలకు ఉపయోగపడే రీతిగా చూడాలని కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు యావత్ తెలంగాణలో ఎక్కడ లేని విధంగా గజ్వేల్లో ఒక ఎడ్యుకేషనల్ హబ్ అనేది చాలా పెద్ద మొత్తంలో కేసీఆర్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ సుమారు స్కూలు కాలేజీకి కలిసి ఏడు వందల సీట్లు కాలేజీ ఉంటే హాస్టల్ సీట్లు సరిపడన్ని లేవు. దురదృష్టం ఏంటంటే మళ్ళీ మేము అధికారంలోకి వస్తే ఇమీడియట్గా అది చేపడదాము, ఒక రెండు వందల సీట్లు హాస్టల్ సీట్లు పెంచి కింద గ్రామీణ ప్రాంత ప్రజలకు కూడా వాని దానికి సవలతులు కల్పిస్తామనే ప్రయత్నం ఉండే, ఆ ప్రయత్నము పూర్తి కాలేకపోయింది. ఈ ప్రభుత్వం అన్నా ఆ హాస్టల్ కాలేజ్ సీట్లకు సరిపడా హాస్టల్ సీట్లను కూడా పెంచి గ్రామీణ ప్రాంత నిరుపేద కుటుంబాల పిల్లలకు చదువుకునే విధంగా సౌకర్యాలు కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని ఈ గజ్వేల్ ప్రజల తరఫున ఒక స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా నేను కోరడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో గజ్వేల్ నియోజకవర్గం మీద పాలకులు చిన్నచూపు చూస్తున్నారు. ఇది గజ్వేల్ ప్రజలు తీక్షణంగా పరిగణిస్తున్నారు. దయచేసి ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం ఉన్నా ప్రజలు ప్రజలే, ఏ ప్రభుత్వమైనా ప్రజలకు అనుకూలంగా పనిచేయాలి, వాళ్లకు సహాయ సహకారాలు అందించాలి. కానీ వాళ్ళు వేరే ఉద్దేశంగా ఆలోచించి ఈరోజు చిన్నచూపు చూడడం తగదు. మరీ ముఖ్యంగా ఇందిరమ్మ ఇండ్ల విషయంకి వస్తే కూడా చెప్పిన మాటలు వేరు, క్షేత్రస్థాయిలో జరుగుతున్న పరిస్థితులు వేరు.